ఆగస్టు ఒకటి రెండు మూడు తేదీన జిల్లా వ్యాప్తంగా సాంఘిక సంక్షేమ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వసతి గృహాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికై జిల్లా వ్యాప్తంగా జీపు జాతను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ ప్రధానంగా హాస్టల్లో చాలామంది విద్యార్థినీలకు విద్యార్థులకు మెస్ బిల్లులు పెండింగ్లో ఉండి చాలామందికి ఇవాళ బిల్లులు విడుదల కాని పరిస్థితి. అదేవిధంగా ట్రంకు పెట్టెలు, ప్లేట్లు, గ్లాసులు, దుప్పట్లు, అదేవిధంగా వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించాలని ఇవాళ జిల్లా వ్యాప్తంగా జీపు జాతని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా teacher teaching non post non teaching పోస్టులు, ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయాలని, అదేవిధంగా జియో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేయాలా, అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని పునఃప్రారంభించాలని ఇవాళ All India Student Federation A I S F ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఈ జీపు జాతరను ఏర్పాటు ఏర్పాటు చేసుకుంటున్నాం. కావున ప్రతి ఒక్కరు విద్యార్థులు విద్యార్థినులు గుత్తి పట్టణానికి రెండవ తేదీ ఈ యొక్క జీపు జాత రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు తరలి రావాలని కోరుకుంటున్నాము.